పద్నాలుగే రోజులు, జస్ట్ రెండే రెండు వారాలు. ఈ కొద్ది టైంలోనే మనం షుగర్ని పూర్తిగా పక్కన పెడితే మన హెల్త్లో ఎలాంటి మ్యాజికల్ చేంజెస్ వస్తాయో అదంతా ఈ విశ్లేషణలో చూసేద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మనం కేవలం పద్నాలుగు రోజులు, అంటే రెండే వారాలు షుగర్ తినడం ఆపేస్తే ఏమవుతుంది? అదేనండి, టీలో పంచదార లేదు, స్వీట్లు లేవు, కూల్ డ్రింక్స్ అసలే లేవు. జస్ట్ ఫోర్టీన్ డేస్ ఏం జరుగుతుందంటారు?
అసలు మనం ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉన్నామో చెప్పడానికి ఈ ఒక్క ఫ్యాక్ట్ చాలు. ఇప్పుడంట ఒక మనిషి ఒక్క సంవత్సరంలో తినే షుగర్ యాభై ఏళ్ల క్రితం వాళ్లు ఇరవై ఏళ్లో కూడా తినేవాళ్లు కాదట. ఆలోచించండి, అంత షుగర్ మన బాడీలోకి వెళ్తే పరిస్థితేంటి?
సరే, ఈ విషయం గురించి మనకు ఇంకా క్లియర్గా చెప్పడానికి డాక్టర్ సలీం మనతో ఉన్నారు. ఆయనకు ఇరవై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉందండి, diabetes, weight gain, heart problems ఉన్న పేషెంట్స్ని ట్రీట్ చేయడంలో. సో షుగర్ వల్ల వచ్చే అసలు ప్రమాదాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
డాక్టర్ సలీం ఏమంటారంటే, షుగర్ అనేది కేవలం ఒక తీపి పదార్థం కాదు, అది మన శరీరాన్ని లోపల్నుంచి మెల్లమెల్లగా తినేసే ఒక పాయిజన్ లాంటిది. చూశారా? అంటే ఇది కేవలం బరువు తగ్గించుకోవడం గురించిన విషయం కాదనమాట, దానికంటే చాలా పెద్దది.
అయితే ఈ షుగర్ మనకు అంత హాని ఎలా చేస్తుంది? సింపుల్గా చెప్పాలంటే, మనం షుగర్ తిన్నప్పుడు దాన్ని ఎనర్జీగా మార్చడానికి మన బాడీ ఇన్సులిన్ అనేదాన్ని వాడుతుంది. కానీ మనం అదే పనిగా షుగర్ తింటూ ఉంటే ఏమవుతుందంటే, బాడీ ఇక ఇన్సులిన్కి రెస్పాండ్ అవడం మానేస్తుంది. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. డయాబెటీస్కి ఇదే ఫస్ట్ స్టెప్. అంతేనా? కానే కాదు. ఇది బాడీ లోపల ఒక రకమైన వాపు, అంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ను క్రియేట్ చేస్తుంది. దానివల్ల మన రక్తనాళాలు పాడైపోతాయి. అందుకే రీసెర్చ్ ఏం చెప్తోందంటే, రోజుకి ఒక్క సోడా తాగినా చాలు, హార్ట్ డిసీజ్ రిస్క్ ట్వంటీ నుంచి థర్టీ శాతం పెరిగిపోతోందట. అన్నింటికన్నా షాకింగ్ విషయమేంటో తెలుసా? ఈ షుగర్ ఎడిక్షన్ అనేది సిగరెట్ లేదా ఆల్కహాల్ మానేయడం కంటే కూడా చాలా కష్టమట. ఎందుకంటే మన బ్రెయిన్లో ఆల్కహాల్, టొబాకో యాక్టివేట్ చేసే అవే అడిక్షన్ సెంటర్స్ని ఈ షుగర్ కూడా యాక్టివేట్ చేస్తుందన్నమాట.
సరే, అంతా బానే ఉంది, కానీ తీపి లేకుండా బ్రతకడమెలా? చాలామందిని భయపెట్టే ప్రశ్న ఇది. షుగర్ మానేయాలి అంటే లైఫ్ లాంగ్ మనకిష్టమైన స్వీట్ టేస్ట్ని వదులుకోవాలేమో అని ఫీలవుతారు. కానీ అస్సలు భయపడక్కర్లేదు. దీనికి ఒక మంచి సొల్యూషన్ ఉంది.
ఓకే, ఇప్పుడు షుగర్కి దాని ఆల్టర్నేటివ్కి మధ్య తేడా ఏంటో చూద్దాం. లెఫ్ట్ సైడ్ చూడండి, షుగర్. ఇది మన బరువును పెంచేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని డేంజరస్గా పెంచేస్తుంది. అదే రైట్ సైడ్ చూడండి, కొన్ని ఆల్టర్నేటివ్స్. వీటిలో జీరో క్యాలరీస్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ మీద అసలు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు.
For example, sucralose based sweeteners ఉన్నాయి కదా, అవి సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి. రోజూ వాడినా కూడా వంద శాతం సేఫ్ అని టెస్ట్ చేశారు. ఇండియాలో నంబర్ వన్ స్వీట్నర్ కూడా. వీటి స్పెషాలిటీ ఏంటంటే జీరో క్యాలరీలతో తీపిని అందిస్తాయి. అంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అన్నమాట.
రైట్, ఇక అసలు జర్నీ స్టార్ట్ చేద్దాం. ఆ పద్నాలుగు రోజుల షుగర్ డీటాక్స్లో మన బాడీలో ఫేజ్ బై ఫేజ్ ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ జర్నీని మనం మూడు ఫేజెస్గా చూడొచ్చు. ఫస్ట్ ఫేజ్ అంటే మొదటి వన్ నుంచి త్రీ రోజులు. ఇది వ్యసనంతో మనం చేసే ఫైట్ అన్నమాట. ఈ టైంలో చాలా కష్టంగా ఉంటుంది. ఇక సెకండ్ ఫేజ్ ఫోర్ నుంచి సెవెంత్ రోజు. ఇక్కడ మన ఎనర్జీ లెవెల్స్ మళ్లీ రీస్టోర్ అవుతాయి. ఫైనల్గా మూడో ఫేజ్ ఎయిట్ నుంచి ఫోర్టీన్త్ రోజు. ఇక్కడే అసలైన మ్యాజికల్ చేంజెస్ కనిపిస్తాయి.
ఆ సెకండ్ వీక్లోనే అసలైన మ్యాజిక్ మొదలవుతుంది. కడుపు ఉబ్బరంగా ఉండే ఫీలింగ్ పోతుంది. స్కిన్ క్లియర్గా, గ్లోయింగ్గా మారుతుంది. రాత్రిళ్ళు హాయిగా, డిస్టర్బెన్స్ లేని నిద్రపడుతుంది. పగలు కాన్సంట్రేషన్ లెవెల్ సూపర్గా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఎలాంటి ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ చెయ్యకుండానే రెండు నుంచి మూడు కిలోల బరువు తగ్గే ఛాన్స్ ఉంది. అదిరిపోయింది కదా!
అయితే ఈ పద్నాలుగు రోజుల జర్నీ అనేది జస్ట్ ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఒకవేళ దీన్నే మనం ఒక లైఫ్ టైం హ్యాబిట్గా మార్చుకుంటే లాంగ్ టర్మ్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో అవేంటో ఇప్పుడు చూద్దాం. లాంగ్ రన్లో చూసుకుంటే షుగర్ మానేయడం వల్ల డయాబెటీస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. హార్ట్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. పొట్ట దగ్గర పేరుకుపోయిన మొండి ఫ్యాట్ కూడా తగ్గుతుంది. అంతేకాదు, స్కిన్లో కొలాజన్ ప్రొడక్షన్ పెరిగి యంగ్గా కనిపిస్తారు. వీటితో పాటు లివర్ హెల్త్, ఇమ్యూనిటీ రెండూ కూడా బెటర్ అవుతాయి.
కానీ ఈ ఫిజికల్ బెనిఫిట్స్ అన్నీ ఒక ఎత్తైతే చాలామంది పెద్దగా గమనించని ఒక హిడెన్ బెనిఫిట్ కూడా ఉందండోయ్.
అదే మన మెంటల్ హెల్త్. అవును, షుగర్ని కట్ చేయడం వల్ల యాంగ్జైటీ, చిరాకు లాంటివి బాగా తగ్గిపోతాయి. మూడ్ స్వింగ్స్ కంట్రోల్ అయి మూడు స్టేబుల్గా ఉంటుంది. కాన్సంట్రేషన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. ఇది మనం ఊహించని ఒక అద్భుతమైన గిఫ్ట్ లాంటిది. సరే, ఈ డీటాక్స్ జర్నీ సక్సెస్ అవ్వాలంటే కొన్ని కీ టిప్స్ ఫాలో అవ్వడం చాలా ముఖ్యం.
ఫస్ట్, వేటిని అవాయిడ్ చేయాలో చూద్దాం. ఒకటి, ప్యాకేజ్డ్ మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్. వీటిలో మనకు తెలియకుండానే బోలెడంత షుగర్ దాగి ఉంటుంది. వాటికి కంప్లీట్గా దూరంగా ఉండాలి. రెండు, మైదా లాంటి రిఫైన్డ్ కార్బ్స్. ఇవి కూడా వద్దు. మూడు, ప్యాకేజ్డ్ ఫ్రూట్ జ్యూస్లు. వీటిలో షుగర్ చాలా ఎక్కువగా యాడ్ చేస్తారు. సో వాటికి బదులు డైరెక్ట్గా పండు తినడం చాలా బెటర్.
ఇప్పుడు ఏం ఫాలో అవ్వాలో చూద్దాం. పండ్లలో న్యాచురల్ షుగర్ ఉంటుంది కదా, సో వాటిని కూడా లిమిట్లోనే తినాలి. అండ్ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం, మీకు ఆల్రెడీ డయాబెటీస్ లేదా ఏదైనా సీరియస్ హెల్త్ కండిషన్ ఉంటే ఇలాంటి డైట్ చేంజెస్ చేసే ముందు ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇది చాలా ముఖ్యం.
సో ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది మనమే. ఇది మన భవిష్యత్ ఆరోగ్యం కోసం మనం తీసుకునే ఒక ముఖ్యమైన చాయిస్.
మరి ఈ పద్నాలుగు రోజుల ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఈ అద్భుతమైన మార్పుల్ని స్వయంగా ఎక్స్పీరియన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేదంటే ఇప్పుడు ఎలా ఉన్నామో అలాగే కంటిన్యూ అవుదామా? చాయిస్ మనదే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లో.